హాస్పిటల్లో హీరో రవితేజ అని తెలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారుతుంది. రవితేజ గారు షూటింగ్ లో గాయపడడంతో తనకి సర్జరీ కూడా జరిగిందట. ఈ విషయం తెలిసి మరి సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఎంతో యాక్టివ్గా ఉండే రవితేజకి అసలేం జరిగింది అంటూ కూడా షాక్కి గురవుతున్నారు.
రవితేజ కుడి చేతికి ఆపరేషన్ చేశారు. వైద్యులు 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించడం జరిగింది. ప్రస్తుతం హీరో రవితేజ
గారు భాను భోగవరపు అనే కొత్త దర్శకుడి సినిమాతో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోనే జరుగుతుంది. యాక్షన్ పార్ట్ షూట్ చేస్తున్న సమయంలో మరి బ్యాలెన్స్ తప్పి కింద పడినట్లు తెలుస్తుంది. దీంతో కుడి చేతి మణికట్టుకు మరి పెద్దగానే దెబ్బ తగలడంతో నొప్పి భరించలేక షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేయకముందే హాస్పిటల్కి వెళ్ళినట్లు తెలుస్తోంది. గాయం తీవ్రం కొంచెం ఎక్కువగానే ఉండడంతో ఆగస్టు 22వ తేదీన గురువారం సర్జరీ కూడా చేసినట్లు చెబుతున్నారు. ప్రస్తుతం డాక్టర్ సూచనల మేరకు 6 వారాలు విశ్రాంతి తీసుకోవాల్సిందిగా రవితేజ గారిని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు, కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి ఈ మేరకు రవితేజ ఎంతో యాక్టివ్గా ఉంటారు. అలాంటి రవితేజని ఇలాంటి సిచ్యువేషన్లో చూడలేకపోతున్నాం అంటూ అభిమానులు వారి ఆవేదనని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. యాక్టివ్గా ఉండే రవితేజ గారు మరి తొందరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మరి రవితేజ గారు ఆరోగ్యంగానే ఉన్నారు. కాకపోతే డాక్టర్స్ తనని రెస్ట్ తీసుకోమని చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.